ఫస్ట్ ఆఫ్ ఆల్ సుధీర్ అన్న ఫ్యాన్స్కి అయితే ఒక గుడ్ న్యూస్ అని అయితే చెప్పుకోవచ్చు అండి. సుడిగాలి సుధీర్ మరియు రష్మి గౌతమ్లు అయితే ఈ సీతారామ కళ్యాణానికి అయితే వీళ్ళిద్దరూ కలిసి అయితే ఫ్యామిలీ స్టార్ అనే షో అయితే జరుపుకోబోతున్నారని అయితే సోషల్ మీడియాలో అయితే ఎన్నో వార్తలు అయితే చక్కలు కొడుతున్నాయండి. వీళ్ళిద్దరూ కలిసి అయితే సోషల్ మీడియాలో ఏ షో చేసినా ఏ మూవీ తీసినా అదంతా హిట్గా మారుతుందో కూడా మనందరికీ తెలిసిందే అండి. ఇక ఏది ఏమైనా ఈ సీతారామ కళ్యాణానికైతే వీళ్ళిద్దరూ కలిసి అయితే ఫ్యామిలీ స్టార్ అనే షో అయితే చేయబోతున్నారంట. ఇక ఏది ఏమైనా సుడిగాలి సుధీర్ మొన్న ఉగాదికి సంబంధించిన ఈసారి మండు పండుగ మనదే అంటూ ఆ ఈవెంట్లో అయితే మామూలు పర్ఫార్మెన్స్ చేయలేదని అయితే చెప్పడం లేదు, సందేహం లేదు. ప్రత్యేకంగా గుంటూరు సాంగ్కి అయితే మామూలు డ్యాన్స్ అయితే వేయలేదని అయితే చెప్పడంలో కూడా ఏ సందేహం లేదండి. సుడిగాలి సుధీర్ అన్న ఏ షో అయినా కాదు, ఏ షో అయినా తీసినా అది ఎంత హిట్గా మారుతుందో మనందరికీ తెలిసిందే. అదేవిధంగా ఈ సీతారామ కళ్యాణానికైతే సుడిగాలి సుధీర్ మరియు యాంకర్ రష్మి గారైతే దంపతులుగా కూర్చోబోతున్నారని కూడా అయితే తాజాగా వస్తున్న వార్తలు అయితే ఎన్నో వార్తలు అయితే చక్కలు కొడుతున్నాయి. ఇక ఈ విషయాలు ఎంతవరకు నిజమో ఎంతవరకు ఫేకో కూడా ప్రత్యపరచాలు తెలుసుకోవాల్సిందే. ఇక ఏది ఏమైనా సుడిగాలి సుధీర్ మరియు యాంకర్ రష్మి గారు దాదాపుగా టెన్ ఇయర్స్ నుంచి ప్రేమించుకుంటున్న విషయం కూడా మనందరికీ తెలిసిందే.
వీళ్ళిద్దరూ కలిసి అయితే త్వరగా పెళ్లి చేసుకోవాలని అయితే మనందరం అయితే కోరుకుందాం. ఇక ఏది ఏమైనా సుడిగాలి సుధీర్ మరియు యాంకర్ లవ్ స్టోరీ గురించి మనం ఎన్ని చెప్పినా ఏం చెప్పినా చాలా తక్కువని చెప్పడంలో సందేహం లేదండి. ఈ వచ్చే ఉగాదికి అయితే దంపతులుగా కూర్చోబోతున్న సుడిగాలి సుధీర్ మరియు రష్మి గౌతమ్లు ప్రత్యేకంగా వీళ్ళిద్దరూ కలిసి అయితే ఫ్యామిలీ స్టార్ అనే షో అయితే జరుపుకోబోతున్నారంట. ఇక ఏది ఏమైనా మీరు కనుక నిజంగా సుడిగాలి రష్మి గారి యొక్క ఫ్యాన్స్ కనుక అయితే మర్చిపో.